గ్రూప్ వన్లో ఉన్న వారికి ఆర్డర్స్ ఇచ్చి మరీ విధుల్లోకి హాజరవుతున్నారు. మరి మళ్ళీ గ్రూప్ వన్ అవకతవకలని మళ్ళీ అన్నీ ఏంటి?
సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి రూలింగ్ ఇచ్చింది. హైకోర్టు తదుపరి విచారణ చేపట్టి తుది తీర్పు ఇచ్చేంత వరకు ఈ రిక్రూట్ అయినటువంటి ఐదు వందల అరవై మూడు మందికి ఎలాంటి రైట్స్ ఉండవని చెప్పి చెప్పింది. కాబట్టి ఇప్పుడు జరిగిన గోల్మాలు, గందరగోళం విషయంలో, అవకతవకల విషయంలో స్పందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం స్పందించాలా? ఐదు వందల అరవై మూడు మందికి అరవై ఐదు వందల అరవై మూడు మంది మొత్తం అవకతవకలు చేసి వాళ్ళు ఇలా వచ్చిందని మేము చెప్పడం లేదు. అందులో నిజాయితీగా పరీక్ష రాసి ఉత్తీర్ణులై క్వాలిఫై అయ్యి పోస్టులు కొట్టినటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు, నేను కాదంటలేదు. కానీ కానీ ఇందులో ఏదో గందరగోళం ఉంది, ఏదో జరిగింది అని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణకి నువ్వు ఐదు వందల అరవై మూడు మంది పేర్లు, ఐదు వందల అరవై మూడు మంది యొక్క mains hall ticket, prelims hall ticket, వాళ్ళ మార్కులు, వాళ్ళ ర్యాంకు, పోస్టు ఇచ్చుంటే బాగుండేది. కానీ నువ్వేం చేసినావు? హాల్ టికెట్ వాళ్ళ పోస్టు ఎందుకు ట్రాన్స్పరెంట్గా లేదు సిస్టమ్ అసలు నేను అడుగుతున్నా. ఇప్పుడు మామూలుగా మనం కాలేజీలో ఎగ్జామ్స్ రాస్తాం, వాళ్ళు ఏం చేస్తారు? నేమ్ ఆఫ్ the student, వాళ్ళ మార్కులు ఏంది, వాళ్ళ ర్యాంక్ ఏంది, మొత్తం పెడతారు కదా. మరి ఇక్కడ ఎందుకు పెడతలేరు అంటే ఖచ్చితంగా అందులో ఏదో గోల్మాల్ జరిగింది, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టే మరి ఈ ఇరవై ఐదు వేల మంది ఎవరైతే ఈ మెయిన్స్ రాసిందో వాళ్ళందరూ కూడా దీని పట్ల ఒక తీవ్రమైనటువంటి అనుమానంతో ఉన్నారు. ఈ సందర్భంగా నిరుద్యోగులు కలిసి పెట్టినటువంటి అఖిలపక్ష సమావేశంలో మేము పాల్గొన్నాం. తప్పకుండా వీళ్ళకి అండగా నిలుస్తాము. ఐదు వందల అరవై మూడు మందిలో ఎవరైతే నిజాయితీగా పరీక్ష రాసిందో వాళ్ళు కూడా అండగా నిలిచేటువంటి బాధ్యత మేమే తీసుకుంటాం.
అంటే ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉన్నారని గ్రూప్ వన్లో జరిగిన అని చెప్తున్నారు.
ఇక Andhra, Telangana, B C, S C, S T, O C ఈ విషయం కాదు, అసలు మొత్తం ఇవాల్యుయేషన్ ప్రాసెసే అది అడ్డగోలు ఉన్నది. అడ్డగోలు అంటే అడ్డగోలు. ఇరవై ఒక్క వేల మంది ఇరవై ఒక్క వేల డెబ్బై ఐదు మంది పరీక్ష రాస్తే ఇరవై ఒక్క వేల ఎనభై ఐదు మందికి కూడా ఫలితం ఇస్తాడా? ఈ పది మంది ఎక్కడి నుంచి వచ్చిండ్లు? ఆకాశం నుంచి ఊడబడ్డరా? అయితే telangana మన మన గాంధీ భవన్ నుంచి వచ్చిండ్లా? ఎట్లా అండి, నాకు అర్థం కాదు.
అంటే సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభలో విద్యాశాఖను మాత్రం నా దగ్గరే పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు చాలా దగ్గరగా ఉండాలి, ఏదైనా సరే జీవోలు కానీ ఏదైనా డైరెక్ట్గా నేనే పాస్ చేయాలని చెప్పారు. అలాంటి విద్యాశాఖలోనే ఇట్లాంటి రావటం ఎట్లా చూస్తారు?
ఆయన congress పార్టీని భూస్థాపితం చేయడానికి ఆయన కంకణం కట్టుకున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతుందండి. ఎందుకంటే పేరుకు విద్యాశాఖ మంత్రి, అసలు ఎక్కడైనా శాఖ నిర్వహణ జరుగుతుందా? ఫీజు రీయింబర్స్మెంటు జీరో, స్కాలర్షిప్లు జీరో, బెస్ట్ అవైలబుల్ స్కీము అమలు జీరో, రెండు వేల పాఠశాలల మూతివే మూసివేత, అదేవిధంగా ప్రభుత్వ విద్య విశ్వవిద్యాలయాన్ని అమ్మేయడము, గురుకుల పాఠశాలలకు తాళాలు, గురుకుల విద్యార్థులు హాస్పిటల్ల పాలు, కొంతమంది పాడెక్కుతున్నారు. ఇది ఆయన విద్యాశాఖ వెలుగబెట్టింది.
ఇక ఆయన నేను విద్యాశాఖ ఆయన విద్యాశాఖ మంత్రి అనేది ఆయన ఒక ఓన్లీ ప్రసంగాలనే గుర్తుకొస్తుంది తప్ప ఏమీ చేసేది ఏమీ లేదు. నీకు అసలు తలదించుకోవాలి రేవంత్ రెడ్డి. ఎందుకంటే చిన్నారులు ఎస్సీ ఎస్టీ బిడ్డలు చదువుకోవాలని చెప్పేసి గత ప్రభుత్వాలు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద కొన్ని పాఠశాలను సెలెక్ట్ చేసి అందులో ఫ్రీగా ఈ ఎస్సీ ఎస్టీ బిడ్డలు చదువుకునే ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఈ రెండేళ్ల నుంచి ఒక్క రూపాయి చెల్లించలే, నూట ఎనభై కోట్ల రూపాయలు బకాయి పడ్డది. మొత్తం గేటు లోపల చదువు చదువుకోవాల్సినటువంటి పిల్లలు ఈరోజు పాఠశాల గేటు అవతల ఈరోజు రోడ్డు ఎక్కుతున్నారు.
అంటే ఇంటిగ్రేటెడ్ చొప్పున రెండు వందల కోట్లు కేటాయిస్తున్నామని చెప్తున్నారు కదా ప్రతి,
ఇంటిగ్రేటెడ్లో వాళ్ళ కమిషన్లు వస్తాయి బ్రదర్, అందుకనే ఇంటిగ్రేటెడ్ మీద ఫోకస్ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏం రాదు కదా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో కానీ లేకపోతే ఇంకా మిగతా గురుకులాల విషయంలో కానీ వచ్చేది ఏమి ఉండదు. కాబట్టి వాళ్ళకి దీని మీద ఫోకస్ లేదు. ఇది ఎట్లున్నదంటే కన్న తల్లికి అన్నం పెట్టాడు కానీ వాడు పిన తల్లికి బంగారు గాజులు చేసి చేపిస్తా అన్నట్టుంది. నువ్వు గురుకులాలను చక్కగా నడపక నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, నేను ఇవ్వడం చేయొద్దు అంటా. మరి ఫీజు రింబర్స్మెంట్ ఎందుకు ఇస్తలేవు? నువ్వు స్కాలర్షిప్ ఎందుకు ఇస్తలేవు? మూడు వందల కోట్లు పెట్టి నువ్వు మంత్రులు, నువ్వు నీ మంత్రులు మొత్తం హెలికాప్టర్లు తిరగవచ్చు. నాలుగు వందల కోట్లు పెట్టి ఢిల్లీ పోవచ్చు యాభై సార్లు, రెండు వందల కోట్లు పెట్టి అందాల పోటీలు నిర్వహించుకోవచ్చు. కానీ ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఉండవు, స్కాలర్షిప్ డబ్బులు ఉండవు, ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకునేటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్కి డబ్బులు ఉండవు. మరి దేని డబ్బులు ఉంటాయి? ఈరోజు కోట్ల రూపాయలు పెట్టి ఆయన లాయర్లను ఢిల్లీ నుంచి పిలిపించుకొని ఈ విద్యార్థులను ఓడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ కోట్ల రూపాయలు టీజీపీఎస్సీలో వెచ్చించి కొంచెం ఎక్స్ట్రా స్టాఫ్ని తీసుకుంటే ఎఫిషియెంట్గా వాళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ నిర్వహించగలుగుతారు. అది చేయడు, చేయకూడని అన్నీ చేసుకుంటా చేయాల్సిన చేయకుండా మొత్తం telangana ను సర్వనాశనం చేసిండు ఆయన రెండేళ్లలో.
అంటే గత ఆరు నెలలు
ఆరు గ్యా ఆరు గ్యారంటీలు అన్నాడు, ఆరు నోటిఫికేషన్లు లేని ఆయన ఇప్పటివరకు. ఫ్యూచర్ సిటీ అన్నాడు, నిరుద్యోగుల ఫ్యూచర్ను సర్వనాశనం చేసిండు ఆయన. ఇందిరమ్మ ఇండ్లు అంటాడు, ఇక్కడ హైడ్రా తీసుకొచ్చి వీధికో ఇల్లులో ఓడుతున్నాడు. అప్పులు చేసిండు అప్పులు చేసిండు అంటాడు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత అప్పు చేసిందో రెండేళ్ళైనా అంత అప్పు చేసిండు. ఇక మళ్ళీ ఈయన వీళ్ళు మాట్లాడితే శాంక్టిటీ ఉంటుందా?
అంటే స్థానిక సంస్థల ఎన్నికలకు నలభై రెండు శాతం ఇచ్చే ఎన్నికలు వెళ్తామని మొదటి నుంచి కూడా అటువైపు
మరి అడ్డుకున్నది ఎవడు? నలభై రెండు శాతం ఆయన ఇస్తా అంటే మేము అడ్డుకుంటానా? ఇయ్యి మరి ఇయ్యకుండా నువ్వు బీసీలను మభ్యపెడుతున్నటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు కదా. ఆయనకు జీవో అంటే తెలియదు, ఓ ఆర్డినెన్స్ అంటే తెలియదు. బీసీ బిల్లు నువ్వు అసెంబ్లీలో పెట్టినావు, అచ్చా మా బాధ్యత ఏంది దాన్ని సపోర్ట్ చేయాలా, మేము చేసినాం. మరి దాన్ని నువ్వు పాస్ చేయించాలి కదా, నువ్వు గవర్నర్ దగ్గర సంతకం పెట్టేయాలి కదా. ఒక బిల్లు యాక్ట్ ఎప్పుడైతుంది? గవర్నర్ సంతకం పెడితే అవుతుంది. యాక్ట్ కాకముందు ఎవడైనా జియో పె జియో తీసుకొస్తాడా? జియో చెల్లుబాటు అవుతుందా? జియో నిలబడుతుందా?
అంటే మనకేం తెలియదు, ప్రజలకి ఏం తెలియదు అంటున్నాను. కానీ telangana ప్రజలు చైతన్యవంతులు, విఘ్నులు, అందరి చేతులలో ఫోన్లు ఉన్నాయి, ఫోన్లో అందరం మాట్లాడుతాను, అందరు చూస్తున్నారు, వాళ్ళకి వాస్తవం ఏందో తెలుసు. ఆయన చేయాల్సింది ఏంది? ఒకవేళ గవర్నర్ సంతకం పెట్టకపోతే నువ్వు ఆర్డినెన్స్ తీసుకురా. ఆర్డినెన్స్ కూడా చట్టసభలు లేనప్పుడే తీసుకో, చట్టసభలు ఆల్రెడీ ఉన్నాయి, మరి నువ్వు ఆర్డినెన్స్ కూడా తీసుకురాలేవు. అంటే కేవలము మభ్యపెట్టడానికి కోర్టు అక్టోబర్ ముప్పై తారీఖు వరకు ఎలక్షన్ పెట్టాలనేది. ఇప్పుడు ఏం చేయాలి? జీవో కొట్టుడు పోయే జీవోని తీసుకొచ్చి కోర్టుకు పెడితే కోర్టు కొంచెం సమయం తీసుకుంటుంది కదా. ఇప్పుడు అదే కోర్టుతోని మళ్ళీ నాలుగు వారాలు ఎక్స్టెన్షన్ చేయించిండు. ఎంత ఘనుడు రేవంత్ రెడ్డి గారు అంటే, కోర్టు అక్టోబర్ థర్టీ ఎయిత్ వరకు ఎలక్షన్ పెట్టాలన్నది, అదే కోర్టు దానికంటే మళ్ళీ ఇంకో నాలుగు వారాలు ఎక్స్టెన్షన్ ఇస్తున్నా అని చెప్పి, అంటే కోర్టుతోని తాను కావాల్సినవి అన్నీ చేయించుకుంటున్నాడు ఆయన. కేసీఆర్ గారు ఉన్నాడు, ప్రగతి భవన్ కేంద్రంగా ప్రభుత్వాన్ని నడిపిండ్రు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు కోర్టుల్లో ప్రభుత్వాన్ని నడుపుతాడు ఆయన. ప్రతిదీ కోర్టులనే, నిరుద్యోగులను మట్టి కొట్టడం కోర్టులనే, తర్వాత బీసీల నోట్లో మట్టి కొట్టడం కోర్టులనే, ఏదైనా గ్రామీణ ప్రజలు పరిపాలన అందక స్థానిక సంస్థలను కూడా మొత్తం చట్టబండలుగా మిగిలిపోయే విధంగా చేసేది కూడా ఆయన కోర్టులనే చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. సిగ్గుండాలి రేవంత్ రెడ్డి గారికి. నువ్వు ప్రభుత్వంలోకి వచ్చి రెండేళ్ళు అయింది, ఇప్పటివరకు కనీసం సర్పంచ్ ఎన్నికలు నిర్వహించలే. ఇంకా నువ్వేం, నువ్వు ఒక ముఖ్యమంత్రి వా, నువ్వు కొంచెమన్నా జ్ఞానం ఉండాలి. ముఖ్యమంత్రి నువ్వు లోకల్ బాడీ ఎలక్షన్ నిర్వహించలేని నువ్వు అసలు ఎందుకు? నిజంగా నాలాంటి వాడు ఎవడైనా నా స్థానం ఉంటే సపరేట్ నా శాతకాదురా బాబు అని చెప్పి నేను ముఖ్యమంత్రి పదవి నుంచి రాజీనామా చేసి ఇంటికి పోదును. కానీ సిగ్గులేదు కాబట్టి ఈ ఏ ఏ రకమైనటువంటి ఒక బాధ్యత లేకుండా వ్యవహారం చేస్తూ ఉండు కాబట్టి ఆయన కింద పడ్డా నేనే, మీద పడ్డా నేనే అనే చందంగా ఈరోజు వ్యవహారం చేస్తూ ఉన్నాడు. jublihils ప్యాలెస్లో అన్ని భోగాలను అనుభవిస్తూ ఈరోజు విరుద్యో నిరుద్యోగులను, విద్యార్థులను, పేద పడుగు బలహీన వర్గాల గిరిజన ఆదివాసీ దళిత బిడ్డలను ఈరోజు అణిచివేసేటువంటి ఒక ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు.
ఫైనల్గా సార్, jublihils ఉప ఎన్నికకు సంబంధించి అటువైపు పార్టీలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇటువైపు నుంచి అయితే మాత్రం మాగంటి సునీత పోటీ చేస్తున్నారు, అటువైపు నుంచి అయితే నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. గెలుపు అవకాశాలు ఎవరిని వరించనున్నాయి?
ఇప్పుడు ఎందుకు వేయాలి నేను congress పార్టీకి ఓటు కదా చెప్పు నాకు? దేనికి వేయాలా? ఆరు గ్యారంటీలు నెరవేర్చినావా? లేదు, దాని అడ్రస్సే లేదు. మరి నాలుగు వందల ఇరవై హామీలు, దాని అడ్రస్ లేదు. పోనీ నువ్వు ఇంకేమైనా కొత్తగా చేసినావా? ఏమీ లేదు. మరి నీకు ఎందుకు ఓటేయాలి? ఎందుకు ఓటేస్తారు ప్రజలు? ఇప్పుడు బీఆర్ఎస్ congress విషయం కొంతసేపు పక్కన పెడదాం. ప్రజలు నీకు ఓటు వేయడానికి ఒక్క రీజన్ ఉందా? ఇందిరమ్మ ఇల్లు లాంటివి హైడ్రా తీసుకొచ్చి వీధికో ఇల్లు హైదరాబాద్లో ఊడగొట్టబడుతుంది. ఇటు పిల్లలకి నీ ఫీ ఫీజు రీయింబర్స్మెంట్ లేవు, స్కాలర్షిప్లు లేవు, ఇటు స్కూళ్ళు మూతపడేటువంటి పరిస్థితి వచ్చింది, ఖాళీలు సర్టిఫికెట్లు ఇస్తలేరు, జాబ్లో పోతామంటే సర్టిఫికెట్లకు పెట్టే డబ్బులు లేవు ప్రజల దగ్గర, రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది, కన్స్ట్రక్షన్ ఖతమైపోయింది, మొత్తం కేసీఆర్ కిట్ ఆగమైపోయింది. అట్లా అన్ని పథకాలు కేసీఆర్ గారు ప్రారంభించిన ప్రతి పథకం ఆగిపోయింది. కళ్యాణ లక్ష్మి అని చెప్పి అట్లా మహిళలను మోసం చేస్తే నీకు ఏ వర్గంలో నేను సపోర్ట్ చేయాలి? ఒక్క రీజన్ ఉందా? ఒక్క రీజను ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఆడ ఏం జరుగుతుందో నేనైతే పోయి నేనేం సర్వే చేయలే, కానీ నేను ఊహిస్తున్నా. అంటే ప్రజల ఎమోషన్స్ ఎట్లుంటాయో తెలుసు తెలుసు కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రజలు ఓటు వేయబోతున్నారు. ఇప్పటి నుంచి ఏ ఎన్నిక వచ్చినా కూడా రేవంత్ రెడ్డి రెండు చెంపలు వాయిస్తారు.